నమస్తే మిత్రులారా, నా పేరు వెంకట్, మీరు చూస్తున్నది పోరాటగలం టీవీ. నేటి ఖమ్మంలో ప్రధాన వార్త, పదిహేనో డివిజన్ కొత్తగూడెం పరిధిలో దేవాలయం నిర్మాణం కోసం ప్రభుత్వం భూ సర్వే చేస్తూ ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న పేద బుడిగ జంగాలను ఇండ్లు ఖాళీ చేయమన్న విషయం తెలుసుకున్న సిపిఐ పార్టీ శ్రేణులు ఆ ప్రాంతం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పోరాటగలం టీవీతో ఆ ప్రాంత నివాస ప్రజలు మరియు సిపిఐ పార్టీ నాయకులు మాట్లాడటం జరిగింది.
చేశారు, రాకుండా చేశారు. మా పేర్లు వచ్చిన పేర్లు కూడా ఆఫ్ చేశారు.
మీటర్లో పెట్టుకున్నా కానీ కరెంటు వైర్లు కట్ చేసుకుపోతున్నారు సార్.
మీటర్లు కూడా పెట్టినారు. మీటర్లు పెట్టినా కానీ కరెంటు వైర్ కూడా కట్ చేసుకుపోతున్నారు. మళ్ళీ దేవుడు అంటే మళ్ళీ రెండు మూడు వేలు పెట్టి వైర్ కొనుక్కొచ్చుకొని మళ్ళీ వేసుకున్నాం.
ఆధార్ కార్డు.
ఇక్కడ గుడి కట్టాలంటున్నారు. ఇక్కడ గుడి కట్టొద్దు సార్, ఇక్కడ గుడి కట్టొద్దు, ఎక్కడన్నా కట్టండి.
రాకుండా ఆఫ్ చేసిర్రు మాకు.
మా స్థలాలు మాకు ఉండాలి. మేము కొనుక్కున్నాం సార్, మేము అప్పు తెచ్చి కొనుక్కున్నాం.
కష్టపడి అప్పు సప్పు చేసి కూలీ నాలు చేసి కొనుక్కున్నాం.
మనిషికి నాలుగు డబ్బులు అప్పు తెచ్చి కొనుక్కున్నాం సార్.
బేరాలు చేసుకొని కొనుక్కున్నాం.
మేము ఆడ ఉండబట్టి చాలా సంవత్సరాలు, మేము పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఉండబట్టి మేము పద్నాలుగు సంవత్సరాలు ఆ, మాకు తుమ్మల నాగేశ్వరరావు గారే మాకు సెలక్షన్ చేసిండు.
కాదు, గవర్నమెంట్ ఇచ్చింది అంతకంటే కాదు మాకు. రూపాయి, రూపాయి వెనకేసుకొని సంపాదించుకున్నాం. కాదు, కూలీ నాలు చేసి సంపాదించుకొని కొనుక్కున్నాం ఈ స్థలాలు.
జంగాల కాలనీ మాది.
ఇంట్లో వచ్చినాయి మాకు, ఇంట్లో వచ్చి పేర్లు వచ్చినా కానీ మాకు పేర్లు రాకుండా పట్టాలు రాకుండా నాయకులే ఆఫ్ చేస్తారు,
మేము కూలి చేసుకొని బతుకుతాం, బేరాలు కూడా కావట్లేదు సార్. మేము కూలి చేసుకొని బతికే వాళ్ళం. మేము ధర్నా పెడుతున్నాం. మా కరెంటు కూడా ఒకసారి తీసుకెళ్ళారు మాకు కరెంటు.
నాయకులే ఆఫ్ చేస్తారు, పెద్ద పెద్ద నాయకులు.
ధ్వంసలాపురం రెవెన్యూ ఖమ్మం అర్బన్ మండలం సర్వే నెంబర్ నాలుగు వందల ఎనిమిదిలో అసైన్మెంట్ భూమిలో కొంతమంది పేద దళితులకి అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు. అదేవిధంగా కొంతమంది పేద ఎస్సీలు కూడా, బుడగ జంగాలు కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా వాడు కూడా గత తొమ్మిది సంవత్సరాల కాలంగా వీరు స్థలాలను ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని, గుడిసెలు వేసుకొని, ఇళ్లను ఏర్పాటు చేసుకుని వాళ్ళని ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. వారికి గత ప్రభుత్వం ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద రెగ్యులేషన్ పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. కానీ ఏయో కారణాలు చెప్పి ప్రభుత్వం వీరిని ఇక్కడ నుంచి ఖాళీ చేపించి ఇతర అవసరాలకు వాడాలనేటువంటి ఇదిని తీసుకొచ్చి వాళ్ళని ఒకవైపు రైతుల్ని, ఒకవైపు పేద పేదల్ని ఒక భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి రెవెన్యూ అధికారులు చేస్తున్నట్టు వాళ్ళ కనపడతా ఉంది. వీళ్ళు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం పేదల్ని పట్టించుకోలేదని చెప్పింది, పేదలకి ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమం అమలు చేయాలని చెప్పింది. ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ప్రజలందరూ సరైనటువంటి తీర్పు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోళ్ళ ప్రభుత్వం, ఏ ఒక్క పేదవాడికి నష్టం జరుగుతూ జరగదని చెప్పి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పాలకులు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ రకమైనటువంటి భయాందోళన కల్పించడం, వారిని భయపెట్టించి ఖాళీ చేయించేటువంటి ప్రయత్నం చేయటం అనేది ఇది ఒక మంచి విషయం కాదు, ఇది ఒక దుర్మార్గమైనటువంటి విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకని వారి పక్షాన ఏ పేదవాడికి అన్యాయం జరిగినా పేదవాడి పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వాళ్ళు ఎన్నంటి పోరాడుతుంది, వాళ్ళకు అండగా ఉంటుంది. ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కొత్తగూడెం శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. వారిని ఈ ప్రాంతాన్ని సందర్శించమని అడుగుతాం. ఇవాళ అధికారులతోటి ఈ విషయాన్ని చర్చించి రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైతే శాసనసభలో కూడా ఈ అంశాన్ని చర్చ తీసుకొచ్చి ఈ పేదలకి ఎటువంటి నష్టం జరగకుండా వారి పక్షాన నిలబడేదానికోసం సిపిఐ పార్టీ తమ వంతు ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా మేము హామీ పేదలకు హామీ ఇస్తూ ఉన్నాం. ఈ విషయంలో వెంటనే రెవెన్యూ అధికారులు ఈ రకమైనటువంటి భయాందోళన కల్పించకుండా ఈ ఆలోచన విరమించుకొని ఆ పేదలకు ఏ రకమైనటువంటి నష్టం జరగకుండా చూడాలని కూడా రెవెన్యూ అధికారులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు ఎనిమిది సంవత్సరాల నుంచేసి ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచేసి ఇక్కడే చిన్న డేరాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉన్నారు. రెవెన్యూ అధికారులు వచ్చేసి ఇక్కడ అభివృద్ధి జరగాలంటున్నారు. అభివృద్ధికి మేము ఆటంకం ఏం కాదులే, కానీ ఇక్కడ పేదవాళ్ళు చేసుకున్నటువంటి గుడిసెల్ని తీసేయాలనేటటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. రెవెన్యూ అధికారులు అదేవిధంగా అది విరమించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంకా ఈ పేదోళ్ళు దొరికారు, ఇక్కడే స్థలం దొరికిందా, ఇంకా గవర్నమెంట్ స్థలం చాలా ఉంది, దాన్ని తీసుకొని అభివృద్ధి పదానికి వాడండి. పేదవాళ్ళని తీసేయడం అనేది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం చెప్తా ఉంది పేదవాళ్ళకి అన్యాయం జరగదని చెప్తా ఉన్నారు. అన్యాయం వైపు ప్రయాణం చేయొద్దని చెప్పి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ జంగాల కాలనీ అనేది గత తొమ్మిది సంవత్సరాల క్రితం ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది. వారికి రోడ్డు సౌకర్యం లేకుండా దుర్భర దుర్భర జీవితం అనుభవిస్తూ ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో గౌరవ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కార్పొరేటర్ గారు ఈ విషయాన్ని ఆ దృష్టికి తీసుకపోతే మంత్రి గారి ద్వారా ఈ యొక్క రోడ్డుని శాంక్షన్ చేయించారు. రోడ్డు వేయటం జరిగింది. తర్వాత వాళ్ళు గతంలో క్రమబ క్రమబద్ధీకరణ కూడా ఇక్కడే తీసుకున్నారు. వారికి గత ప్రభుత్వంలో కూడా వారికి సర్టిఫికేట్ ఇచ్చారు. ముఖ్యంగా మొన్న కూడా ఇందిరమ్మ ఇళ్ల పేరుతోనే ఏర్పాటు అయినటువంటి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో కూడా వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వారికి కూడా ఇల్లు శాంక్షన్ అయినాయి. ఇల్లు శాంక్షన్ అయ్యని చెప్పేసి పేరు చదివారు. తర్వాత ఈ రెండు మూడు నెలల క్రితం నుంచి ఇక్కడ టీటీడీ సంబంధించినటువంటి కళ్యాణ మండపం లేకపోతే గుడో ఏదో కడతామని చెప్పేసి మిమ్మల్ని లేచిపోమ్మని, అదే కాకుండా అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ ఎస్ఎండ్గా వారికి పాస్బుక్లు ఉండి, పట్టేదారు పాస్బుక్లు ఉండి రైతు బంధు పడుతూ ఉన్నటువంటి ఎస్సీ రైతులు అరెకరం పది కుంటలు ఇరవై కుంటలు ఉన్నటువంటి వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకొని జీవిస్తూ ఉన్నారు. వారికి కూడా భూములు పోతాయని చెప్పేసి ఈ మధ్యకాలంలో హడావుడి నడుస్తున్నటువంటి సందర్భం. మాకు అభివృద్ధితోని మాకేమి ఎటువంటి ఇబ్బంది లేదు, అభివృద్ధి జరగాలి, కానీ జరగాలి కా జరగాలిలే కానీ వీళ్ళు బుడిగ బేడా సంఘాలు వీళ్ళు మీకు అడ్డేం వచ్చారు, వాళ్ళు ఎప్పుడో ఏర్పాటు చేసుకుంటున్న ఇళ్ళు ఏమి అడ్డు వచ్చినాయి. దయచేసి వీటి విషయంలో కానీ అదేవిధంగా రైతుల విషయంలో కానీ ఖచ్చితమైనటువంటి నష్టపరిహారం కానీ లేకపోతే వారికి సరైనటువంటి పద్ధతిలో వారికి ఇల్లు కల్పించే దానికోసం వాళ్ళు ఏదైనా మేము ఇక్కడే ఉంటామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అవసరమైతే మీకు ఒకవేళ ఏదన్నా పరిస్థితులలో వీళ్ళు అటో ఇటో పక్కకు జరగాలంటే ఒక ఒక పక్కకు జరపండి, మాకేం అభ్యంతరం లేదు. కాబట్టి దయచేసి ఇక్కడే ఏర్పాటు చేసుకొని ఇక్కడే గుడిసెలు వేసుకొని ఉన్నట్టు ఉండేటువంటి బేడా బుడిగ సంఘాల యొక్క స్థలాల్ని ఎట్టి పరిస్థితులలో ఖాళీ చేయొద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ
ప్రాంతంలో పేద ప్రజల యొక్క ఇళ్ల స్థలాల్ని, క్రమబద్ధీకరించినటువంటి ఇళ్ల స్థలాల్ని స్వాధీనం చేసుకోవడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్లుగా, అట్లాగనే చిన్న చితక సన్నకారు రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూముల్ని స్వాధీనం చేసుకుంటున్నట్లుగా మరి ఒక రకమైనటువంటి ప్రచారాలు, ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి.
ఖమ్మం జిల్లా ఖమ్మం అర్బన్ మండలం ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని
ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏదైనా కానీ అభివృద్ధి అంటే అర్థమేమిటి?
దంసలాపురం
పేద ప్రజల ప్రజల యొక్క అభివృద్ధే ప్రభుత్వం అభివృద్ధిగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్ప పేద ప్రజల్ని డిస్లొకేట్ చేసి అభివృద్ధిని సాధించడం అనేది జరగదు.
రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి నాలుగు రెవెన్యూ
అందుకోసం ఈ దంసలాపురం రెవెన్యూ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లలో ఉన్నటువంటి ఈ పేదవాళ్ళనే కాదు, ఇంకా పేదవాళ్ళకి మరి చాలామంది పేదవాళ్ళు ఉన్నారు.
ఖమ్మం జిల్లా
వాళ్ళందరికీ కూడా తలా నూట ఇరవై గజాలు ఇచ్చి ఈ ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఒక మోడల్ కాలనీగా నిర్మించాలి తప్ప ఏదో దేవాలయం పేరుతోనో ఇతర పేర్లతోనో చేయటం సరైనది కాదు అనేది
ఖమ్మం అర్బన్ మండలం దంసలాపురం రెవెన్యూ పరిధిలోని పదిహేనవ డివిజన్లో
చెప్తాండి చెప్తాండి
మాకున్నటువంటి అభిప్రాయం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క ఆందోళనల్ని పోగొట్టాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద ఉన్నది.
సర్వే నంబర్ నాలుగు వందల ఎనిమిదిలో ప్రభుత్వ భూమి ఉంది. ఈ ప్రభుత్వ భూమి ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గ పరిధిలో ఇది ఉన్నది.
వీళ్ళ పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ కంటిన్యూస్గా వీళ్ళ మీద నిఘా ఉంచి వీళ్ళతోని కలిసి ప్రయాణం చేస్తుంది. వీళ్ళ యొక్క డిస్లోకేట్ కాకుండా కాపాడటం కోసం మరి స్థానిక శాసనసభ్యులు మన మంత్రి గారు ప్రయత్నం చేయాలి.
ఈ డివిజన్లో పేద రైతులకి నాలుగు వందల నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లో పేద రైతులకి అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు.
అట్లాగనే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫు నుంచి శాసనసభ్యులు పొన్నం సాంబశివరావు గారు కూడా రేపు ఈ ప్రాంతానికి వచ్చి సందర్శిస్తారు.
వారు సాగు చేసుకుంటా ఉన్నారు. కొంత భూమిలో పేదలు ఇళ్ల స్థలాలను తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న గత పది సంవత్సరాల క్రితం తాత్కాలికంగా ఏర్పాటు.
వీళ్ళ పక్షాన మేము ఉంటాం, ఆందోళనలు పోరాటాల్లో ఉంటాం, వీళ్ళని డిస్లోకేట్ కాకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.